గుంటూరు జిల్లాలో Prathipadu నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఈసారి Prathipadu లో హేమాహేమీలు పోటీ పడుతున్నారు. ఒక పక్కన BurlaRamanjaneyulu గురు, మరో పక్కన వచ్చేతలకి ఏనా బాలసాని కిరణ్ కుమార్ గారు. ఎలా ఉండబోతుందంటారు ఇక్కడ పోటీ?
పోటీ రసవత్తరంగా ఉండిద్ది. రామాంజనేయులే డ్యామ్ షూర్ గెలుస్తాడు.
ఎందువల్ల అంటారు?
ఆయన ఐఏఎస్, అదిగాక విద్యావంతుడు కదా. అదిగాక అందరూ ఎవరు పట్టినా యువత కూడా <clears throat> మంచివాడిని ఎన్నుకోవాలని, పార్టీతో సంబంధం లేకుండా యువత మంచివాడిని ఎన్నుకోవాలి, చదువుకున్నవాడిని, తెలివైన వాడిని. గతంలో చూసిన వాళ్ళని చూస్తే ఎవరు ఏం చేసింది లేదు, సచ్చింది లేదు. అందుకని ఇప్పుడు అందరూ అట్లా ఫిక్స్ అయ్యారు. అది
ఇప్పుడు ఎందువల్ల అంటారు? ముఖ్యంగా చూస్తే మరి గడిచిన 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ బాగానే అందుతున్నాయి, నేను గెలుస్తానని చెప్పి ఒక పక్కన బాలసాని కిరణ్ చెప్తున్నాడు కదా. మరి
నీ సంక్షేమం పడేదారు ఏం సంక్షేమం అయ్యా? నువ్వు 5 ఏళ్ళు ఇచ్చి 3 ఏళ్ళు ఇచ్చి వీడిని లక్షలు పెట్టి చదివిస్తున్నాము, ఈయన లక్షలు పెట్టి చదివిస్తున్నాము. ఆయన 5 ఏళ్ళు 3 ఏళ్ళు ఇస్తే నాకు వీడు కూడేం పెడతాడు, నేనేం తింటాను, వాడేం తింటాడు. 5 ఏళ్ళకి 3 ఏళ్ళకి అవి సంక్షేమం అంటే ఏదో వెనక నుంచి ఇస్తున్నారు కానీ సంక్షేమం అంటే ఎంత ఎంత ఇచ్చినా చాలదు వారికి అంటారు. కానీ సంక్షేమం కాదు, పిల్లవాడు లైన్లోకి రావాలి. వాడు లైన్లోకి వచ్చినాక ప్రభుత్వం వాడికి ఏదో ఒకటి చేసి పెడితే చేదోడు అదోడికి వెళ్ళిపోతుంది దేవారం. మాకు కొద్దిగా చూస్తారు, వాళ్ళు బతుకుతారు, ఇబ్బంది లేకుండా పోయింది. నువ్వు సంక్షేమం ఇచ్చావంటే ఏంది? నువ్వు సంక్షేమం ఏం సంక్షేమం ఇచ్చావు? ఏమి ఇచ్చావు నువ్వు సంక్షేమం చెప్పు.
ఏ పెన్షన్లు ఇస్తున్నాను, అమ్మఒడి ఇస్తున్నాను, ఇవన్నీ ఇస్తున్నానని చెబుతున్నాడు కదా. మరి
నువ్వు అమ్మఒడి ఇచ్చిన రోజు చదివించాం, ఇచ్చిన రోజు చదివించాం. మా పిల్లాడిని అప్పుడు ఇంకా బాగా చదివించాం. ఇవాళ నువ్వేదో ఇస్తున్నావు అని చెప్పి ఆ పోషణల చేత మేము దెంగులు తింటున్నాం రోజు. అమ్మోళ్ళు లేదు, వాడు బాందా లేదులే, కానీ ఏదో చెప్పుకుంటాడులే, ఏది చెప్పేది? అమ్మోళ్ళకి ఐగోళ్ళు పని కాదు. ఆ సంక్షేమాలకి 10 కిలోలు బియ్యం ఇస్తే అయిపోయిద్దా? చెప్పులే వాస్తవంగా. అట్టగానే ఏం లేదండి సంక్షేమం వారికి చెప్పుకుంటారు వాళ్ళు ఎలక్షన్లో, అవి ఉపయోగపడేవి కాదు.
ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చాను కాబట్టి అక్క చెల్లెమ్మలందరూ నా వెనకమాల ఉన్నారంటున్నాడుగా.
అక్కచెల్లెళ్ళు వెనకమాల ఉన్నాడంటాడు, తర్వాత నేను కూడా వెనకమాల ఉన్నా అంటాడు. అంత పడితే ఏం లేదు, జనం బాగా మార్పు వచ్చింది, ఎట్టి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గెలవడం అంతే. సంక్షేమం ఇస్తే ఎందుకు నీకు అంత భయం ఎందుకు? ఆయన స్వరం మారిపోయింది, ఆయనే చెబుతున్నాడుగా. లేదు లేదు, అవకాశం లేదు.
నన్ను ఒక్కడిని ఎదిరించలేక నలుగురు కలిసి నా మీద దండయాత్రకు వస్తున్నారు, తోడేళ్ల గుంపు ఏకమై సింహం మీద దాడి చేయబోతుంది అంటున్నాడు కదా.
ఏమన్నా చిన్న పిల్లాడిని కూడా చెబుతాడు, దొంగ అడిగిన గిడితే 10 మంది వెనక పడుతుంటారు, ఎందుకంటే వాడిని పట్టుకొని కుదవాళ్ళు కొట్టాలి. అంతేగాని పిచ్చిలో ఏడుకు వాడు వద్దు మాట్లాడితే ఎవరన్నా మాట్లాడితే ఏంటో కానీ అసలు అవన్నీ పిచ్చి మాటలు. తోడేళ్ళు కాదు, అందరూ వీడు పనికిరాడరా బాబు, వీడికి అనవసరంగా జనం ఒకసారి ఇచ్చారు, ఇసుంటాడు పనికే రాడు అని చెప్పి దొంగాడు ఎంగిడితే లగెత్తున్నారు పట్టుకోవడం కోసం. అది ఆయన చెప్పుకోవడం సింహం అంటాడు, కాసేపు ఏనుగు అంటాడు, ఏదో చెబుతాడు. అవన్నీ ఒట్టి మాటలు. జనం అట్లేరు, ఇప్పుడు రెడీగా ఉన్నారు మొత్తం.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పదే పదే గొప్పగా చెప్పుకుంటుంది ఏంటంటే, నేను మాట తప్పను మడమ తిప్పను, మీ ఇంటికి మంచి జరిగిందంటేనే ఓటేయండి అని చెప్పి ధైర్యంగా అడుగుతున్నాను నేను అంటున్నాడు కదా. ఇప్పుడు మరి ఆయన చెప్పిన మాట ప్రకారం ఇచ్చిన ఇంటికి మంచి జరిగిందంటారా?
ఆయన మాట తప్పను మడని తిప్పను అన్నాడు. మద్యం పూర్తిగా దశల వారీగా తీసేసుకుంటూ పోతాను, మొత్తం పెంచుకుంటూ పోతున్నాడు. అన్నీ పెంచుకుంటూ పోయాడు కానీ ఏం తీసేసింది లేదు, చచ్చింది లేదు. అన్నీ ఒట్టి మాటలు అయ్యి మాట తప్పను మాట తప్పను అవి ఆడ సినిమాల్లో పనికి వస్తాయి. బాలకృష్ణ సినిమాలోనో, జూనియర్ ఎన్టీఆర్ సినిమాలోనో, చిరంజీవి సినిమా అసుంటాటిలో పనికి వస్తాయి. ఈయన వాళ్ళు ఏమైంది, ఈయన వాళ్ళు ఏం చేశాడని ఆ మాట తప్పను అంటాడు. ఇప్పుడు అటకాదు, మాకు ఒక మాట చెప్తాను, నువ్వు చెప్పావు బాగానే మాట తప్పను మరి ఈ మాట చెప్పలేదే మరి. మాకు మీకు ప్యాస్ పుస్తకం ఉండిద్ది, మీ నాన్న నీకు సంపాదించి నీకు ఇచ్చాడు, నీకు ఇచ్చిన దాని మీద ఏదన్నా అవసరమైతే మా నాన్న బొమ్మ వేసుకుంటాం, లేకపోతే ప్రభుత్వంలో వేసి ఎప్పటి నుంచో ఇస్తున్నారు. ఇవాళ నీ బొమ్మ వేసేది ఏంది? నువ్వేమన్నా నాకు సంపాదించి ఇచ్చావా? నువ్వేమన్నా ఒక పూట కూడి పెట్టావా మాకు? నా మీద నీ పెత్తనం ఏంది? నా డబ్బులు లేకపోతే నాకు జిరాక్స్ నువ్వు ఇచ్చేది ఏంది? ఈ మాట తప్పేది ఏంది? ఈ చెప్పలేదా నీకు?
అదే అదంతా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు, అదంతా ఏమీ లేదు. ఇదంతా ఏంటంటే రైతులకు మంచి కోసం డబుల్ డాక్యుమెంటేషన్స్ ఇలాంటి ఏమి లేకుండా ఉండటం కోసం నేను తీసుకొచ్చిన చట్టం ఇది, మీకు ముందు ముందు తెలుస్తుంది దీని ఉపయోగం అంటున్నాడు కదా.
ఏమన్నా ముందు ముందు తెలిసేది ఏమన్నా తెంగినాక ఏం చేస్తావు? సోత గుజులో ముందు ముందు తెలిసింది. ఇప్పుడు చూసాగా నేను కామన్నా ఏదో మిషింగ్ తిక్కాను ఏందబ్బా తుఫాను, మొన్న పోయిన తుఫాను ఏంది?
మిచాంగ్.
మిషాంగ్ తుఫానికి బటన్ నొక్కాడు. ఎవడుకు నొక్కాడు? నా మడుగు 10 ఎకరాలు మిరదాటేసాం, మినుము వేసాం, మొత్తం పోయింది. ప్యాస్ పుస్తకం జిరాక్సు, ఆధార్ జిరాక్సు, మరి ఇవన్నీ తీసి పెట్టమన్నాడు. ఆ డబ్బులు కానీ వచ్చినాయి కానీ మాకు ఈడు వేస్తున్నాను నీకు నష్టపరిహారం అన్నాడు. ఎవరికన్నా రూపాయి వేసాడు సోపమాను, మాట తప్పుడు అన్నావు, మాట ఎప్పుడు అన్నావు, ఏడ మాట తప్పాడు ఏడ మాట తప్పలేదు చూపిద్ది కానీ నువ్వే చూదు కానీ నేను చెప్పటం కాదు, నువ్వే చదువు కానీ.
మరి ఇయేగా వాళ్ళు ప్రచారాస్త్రంగా ముఖ్యంగా బాలసాని కిరణ్ కూడా ప్రచారం చేస్తుంది ఇదే, మీ ఊరికి ఎంత సంక్షేమం అందింది, ఈ ఒక్కొక్క ఊరికి కొన్ని కోట్ల రూపాయల సంక్షేమం అందింది, అందువల్ల జగన్ అన్నకు మళ్ళీ ఓటేయండి అని అడిగే మాట అడుగుతున్నాడు కదా.
అరే సంక్షేమం ఏంటంటే ఏం సంక్షేమం? నువ్వు ఇచ్చిన సంక్షేమం మిషింగ్ తుఫానికి డబ్బులు లేవు, నువ్వు ఇచ్చే అసలు మేము పెట్టింది అంతా నువ్వేదో ఇత్తనాల కోసం వచ్చిందని ఆశపడ్డాం కానీ రైతులమే ఈ మాటలు చెబుతాయింది. బాసాని కిరణ్ కుమార్ చెప్పినా ఎవడు చెప్పినా ఈసారి నమ్మే పరిస్థితి లేదు బాబు. నువ్వేదో అనుకుంటున్నావేమో, అసలు ఏమి లేదు, అంతా శూన్యం. మొన్నటిదాకా నిన్ను చూసి దడుచుకున్నారు, ఇవాళ జనం బయటకు వచ్చారు స్వచ్ఛందంగా, అసలు డైరెక్ట్గా చెబుతున్నారు ఎవరు పట్టినా. ఇంతమందిలో ఎవరు చెప్పలేకపోయారు, చెప్పలేదు కూడా వాస్తవంగా. ఏ మీడియా వాళ్ళు కూడా అడగలేకపోయారు, నేను అన్నది కాదు. అయితే ఇప్పుడు అట్లేదు పరిస్థితి లేదు, నీ మాట ఎవడినే పరిస్థితులు లేరు. నీ మాటని నువ్వే బాగు చేసేవాడు అయితే నీ చెల్లెలను మీ అమ్మ దేశాల మీద పోయింది ఎందుకు పోయారు?
చంద్రబాబు ఆడిస్తున్నాడు అంటగా వాళ్ళందరినీ.
ఎవరు చంద్రబాబు ఆడమంటే ఈయన కూడా ఆడతాడా? మొన్న చంద్రబాబు జావ తెంగాడు, వివేకానంద రెడ్డిని అన్నాడు, మొత్తం కళ్ళకు కనపడినట్టు చూపిస్తున్నాడుగా. ఇవన్నీ ఇది మాట తిప్పను మాట తిప్పను అంటాడు. ఇవన్నీ ఏంది?
పసుపు రంగు చీర కట్టుకొని చంద్రబాబు చెప్పినట్టల్లా ఆడుతుంది మా చెల్లెలు, అదే నాకు బాధేస్తుంది అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
ఆయన నేను చెప్పకూడదులే, సిగ్గు వచ్చింది, సిగ్గుపోయిద్దిలే. కానీ చంద్రబాబు నాయుడు ఆడితే చంద్రబాబు నాయుడు ఫలమైందా అన్న ఏమయ్యా? చంద్రబాబు చెప్పినట్టు అన్న ఆడితే ఏందది? ఏం మాటలు పిచ్చి మాటలు మాట్లాడతావు నువ్వు?
తోలు బొమ్మలు ఆట ఆడిస్తున్నాడని చెబుతున్నాడు కదా.
ఆడతావా? ఎవడు ఆయన ఆడమానాయా? ఆయన ఆడమాను కాంగ్రెస్ వాళ్ళు చెప్పినట్టు ఈయన ఆడతాడా? అవన్నీ ఒట్టి మాటలు. ఇప్పుడు ఏం చెప్పడానికి ఏం తోసక చెల్లెలు బయటకు వచ్చి బహిరంగంగా ఉండదు మొత్తం చెబుతుంది, ఇక్కడ చేశారు అటు చేశారని. ఏం తోసిపడిగా జనాన్ని అట్టన్న నమ్మిద్దాం, ఈసారి ఇది ఒక డ్రామా పెడదామని ఇవన్నీ చెబుతుంటాడు. ఇవన్నీ పసుపు చీర కట్టుకుంది, గళ్ళ చీర కట్టుకుంది, పూల రేఖ పెట్టుకుంది, పసుపు పసుపు పూలు, ఇవన్నీ ఒట్టి మాటలు. అవన్నీ ఒట్టిదే, ఎవరు నమ్మరు సారు.
అయితే ఈసారి జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి, Prathipadu నియోజకవర్గం ఓడిపోవటానికి బలమైన కారణం ఒకటి చెప్పండి నాకు.
బలమైన కారణం అంటే బలమైన చాలా కారణాలు ఉన్నాయి, ఏం చెప్పాలో నాకు తెలియదు.
సరే ఒక 5 చెప్పండి.
అసలు ఎక్కడ ఇంతవరకు మా ఊళ్ళో ఒక చిన్న పని కూడా చేయలే. ఒక చిన్న పని, ఒక చిన్న గతంలో రోడ్లన్నీ చంద్రబాబు నాయుడు ఫిల్ చేశాడు. ఏలో కొద్ది కొద్ది లింకులు ఉన్నాయి చూడు, ఏదో కొద్దిగా నీకు నాకు మధ్య ఘర్షణ ఉండి అప్పుడు సరే, తర్వాత ఇప్పుడు సరే అయిన వాళ్ళు అయ్యేయడానికి కూడా లేదు మా దగ్గర, చేతులు ఇటు పైకి ఎత్తారు.
అవును.
అదిగా మా పంచాయతీ ప్రెసిడెంట్, అసలు పంచాయతీ ప్రెసిడెంట్లు మర్చిపోయి ఆయన గెలిపించుకున్న ప్రెసిడెంట్లే మొన్న అంటున్నారు. మాకు అసలు ఏం లేదయ్యా, ఈడిదంటే పెత్తనము మొత్తం మా డబ్బులు మొత్తం వాడే తెగుతున్నాడు, మేము వారికి నుంచున్నాం, లక్షలు ఖర్చు పెట్టాము, మాదేం లేదంట వాడిదేనంట, మా తెలియదయ్యా అది ఇది అని చేతులు ఎత్తేసి ఆ రకంగా చాలా అవకాశాలు ఉన్నాయి. అన్ని అసలు పనులు చాలా చేశాడు, అందుకని గెలవడం.
సరే, BurlaRamanjaneyulu గారు గెలవటానికి బలంగా పనికొచ్చే కారణాలు ఏమున్నాయి అంటారు Prathipadu లో?
BurlaRamanjaneyulu గెలవటానికంటే రామాంజనేయులు గారు ఐఏఎస్ కదా, కొద్దిగా విద్యావంతుడు. ఈ కుర్రాళ్ళు కానీ మనం ఇప్పుడు దెబ్బతిని ఉన్నాళ్ళు కానీ అందరూ ఎవరు బట్టి ఏం చేసి చదువుకున్నాడు, ఎవరో తెలిసినాడు, ఈయనకి వేద్దాము, ఈయన గెలిపించుకుందాము, మంచి జరిగిద్దని చెప్పి అందరూ ఆశపడుతున్నారు. అది.